అందరికీ నమస్కారం. కుర్ర త్రినాథ్, లక్ష్మీపురం సర్పంచ్. ఈరోజు లక్ష్మీపురం పంచాయతీ హెడ్ క్వార్టర్లో ఏదైతే గతంలో మా ప్రాంతంలో గంజాయి పండించే వాళ్ళు, కొంతమంది గంజాయి బిజినెస్ కూడా చేసేవాళ్ళు, అది అందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి గంజాయి సాగు కానీ, గంజాయి బిజినెస్లో కానీ మా ప్రాంతం నుంచి ఎవరు లేదని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా పోలీస్ శాఖ వారికి, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఈరోజు గంజాయి యొక్క సాకుతో ఈరోజు పోలీసులు ఈ మధ్యకాలంలోనే దాదాపు ఒక నాలుగు ఐదు కుటుంబాలకి ఈరోజు పోలీసులు ఇంటికి వెళ్ళి దూరి, కుటుంబ సభ్యులతో పడుకున్న సమయంలో అర్ధరాత్రి వెళ్ళి దూరి ఈరోజు పోలీసులు ఈరోజు దాడులు చేసే కార్యక్రమం జరుగుతుంది. దీనికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు పోలీసులు ప్రజలకి రక్షణగా ఉన్నారు తప్ప, పోలీసులు ప్రజల రక్షణగా ఉండాలి తప్ప, ఈరోజు పోలీసులే ఈరోజు ప్రజలకి దాడి చేస్తుంటే, ఆదివాసులకి దాడి చేస్తుంటే రక్షణగా ఎవరు ఉంటారు? ఈ సందర్భంగా మేము పోలీసు వారికి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు పోలీసు దాడుల నుంచి ఈరోజు కాపాడాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, అలాగే ఏదైతే ఈరోజు ప్రజాప్రతినిధులు జెడ్పీ చైర్పర్సన్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, స్పందించాలి. ప్రజల యొక్క, ఆ పోలీసుల యొక్క దాడుల నుంచి లక్ష్మీపురం, బొంగాపూడి, బరడ ప్రాంతం ప్రజలకు ఈరోజు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కాబట్టి ఈరోజు అదే కాదు ఈరోజు, కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మేము ఖచ్చితంగా ఈరోజు గంజాయి చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు పోలీసులు కేసు కడితే మేము సహకరిస్తాం ఈ సందర్భంగా. కానీ గంజాయి చేయకుండా, ఎటువంటిది ఏం లేకుండా ఈరోజు వదిలేసి మా సాగులు మేము చేసుకుంటుంటే, మా వ్యవసాయ సాగులు మేము చేసుకుంటుంటే ఈరోజు ఇంటింటికి వచ్చి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. భవిష్యత్తులో ఇదే మాదిరి జరిగితే మాత్రం ఖచ్చితంగా ఈరోజు జిల్లా కలెక్టర్ ముట్టడి చేయడానికి కూడా మేము ఈ సందర్భంగా సిద్ధంగా ఉన్నాం.
నా పేరు వంతల సాధురాం. ఈరోజు మన లక్ష్మీపురంలో దాదాపు 10 సంవత్సరం నుంచి మన లక్ష్మీపురం అమాయకమైన ప్రజలకి పోలీసులు దాడి చేయడం మనకు తెలుస్తుంది. అదేవిధంగా మన లక్ష్మీపురం పంచాయతీకి 5-6 సంవత్సరం గంజాయి పంట మాత్రం చేయడం జరిగింది. దాదాపు 2 సంవత్సరం నుంచి అసలు మాత్రం చేయట్లేదు. దానికి పోలీసులకు తెలుసు, అధికారులకు కూడా తెలుసు. అలాగే మన అమాయకమైన ప్రజలకి నైట్ పూట ఇంటికి వెళ్ళి కొట్టడం అనేది కరెక్ట్ కాదనేసి మేము పోలీసులకి హెచ్చరిస్తున్నాం.